హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మన టాపిక్ ఏంటంటే అసలు యూట్యూబ్ అంటే ఏంటి, అది ఎందుకు స్టార్ట్ చేయాలి, ఎలా స్టార్ట్ చేయాలి, యూట్యూబ్ నుంచి లక్షలు సంపాదించచ్చా, వేలు సంపాదించచ్చా అని చాలామందికి డౌట్ ఉంటుంది. ఇప్పటి వరకు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయలేని వాళ్ళు ఇది చూసారంటే మీకు కంపల్సరీగా క్లారిటీగా అసలు యూట్యూబ్ గురించి మొత్తం అర్థమవుతుందనమాట. సో మనకి మనీ ఎలా వస్తాయి, మనం ఎలా చేయాలి, వీడియోస్ ఎలా తీయాలి, ఎలా అప్లోడ్ చేయాలి, మొత్తం డీటెయిల్స్ అన్నీ ఈ వీడియోలో ఉన్నాయి. అస్సలు మిస్ కాకుండా చూసేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ఒక లైక్ ఇచ్చేసి సబ్స్క్రైబ్ చేశారంటే మనం చాలా చాలా విషయాలు తెలుసుకుందాం ఇంకా. సో ఫస్ట్ అసలు యూట్యూబ్ అంటే ఏంటి, మనం ఆల్రెడీ యూట్యూబ్ అంటే తెలియని వాళ్ళు ఇప్పుడు ఎవ్వరు లేరు కదా. మనం రెగ్యులర్గా వీడియోస్ చూస్తూ ఉంటాము, ప్రోగ్రామ్స్ చూస్తూ ఉంటాము, వంటల వీడియోస్ అని, టూర్ వీడియోస్ అని, లేదంటే సీరియల్స్తో సహా మనం అన్నీ ఇప్పుడు యూట్యూబ్లో చూస్తున్నాం కదా. అసలు యూట్యూబ్ మనం చూడడం కానీ మనం చేస్తే ఎలా ఉంటుంది అని చాలామందికి తెలియదు కదా. సో వాటి గురించి ఇప్పుడు తెలుసుకుందాము. ఫస్ట్ ఏంటంటే ప్రతి ఒక్కళ్ళకి ఫోన్లోనూ యూట్యూబ్ అనే ఆప్షన్ అయితే ఉంటుంది. మనం ఏం చేయాలంటే యూట్యూబ్ మనం చూస్తూ ఉంటాం రెగ్యులర్గా వీడియోస్, కానీ ఏంటంటే మనము యూట్యూబ్లో ఒక ఛానల్ని క్రియేట్ చేసిన తర్వాతే మనం వీడియోస్ అప్లోడ్ చేయడానికి బాగుంటుంది, వేరే వాళ్ళు చూడడానికి బాగుంటుంది, అవి viral అవ్వడానికి బాగుంటుంది, దాని ద్వారా మనం మనీ సంపాదించడానికి కూడా చాలా బాగుంటుంది. సో ఆ ప్రాసెస్ ఏంటంటే ఫస్ట్ మనము యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేస్తాం కదా, యూట్యూబ్ అనేది ఓపెన్ చేస్తాం. ఓపెన్ చేసినప్పుడు రైట్ సైడ్ కార్నర్లో ఒక లోగో కనిపిస్తుంది మనకి, ఒక రౌండ్గా ఒక లోగో కనిపిస్తుంది. సో దాన్ని క్లిక్ చేసి మనం ఛానల్ని ఫస్ట్ క్రియేట్ చేయాలి. ఆ ఛానల్ ఎలా క్రియేట్ చేయాలి ఏంటి అనేది మనం ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్లో చెప్పాము, ఒకసారి చూడండి. ఫస్ట్ అయితే కనుక మనము ఛానల్ని క్రియేట్ చేయాలి. అంటే మాకు ఛానల్ లేదా మేము యూట్యూబ్ చూస్తున్నాం కదా అంటే, యూట్యూబ్ మీరు రెగ్యులర్గా వీడియోస్ చూడడం వేరు, ఒక ఛానల్ని క్రియేట్ చేసి మీరు చూడాలన్నా చేయాలన్నా ఒక ఛానల్ని అయితే క్రియేట్ చేయడం వేరనమాట. క్రియేట్ చేయకపోయినా సరే మనకు వీడియోస్ వస్తూనే ఉంటాయి, అది కాదు. కానీ మనం ఏదైనా వీడియో చేయాలి అనుకుంటే కంపల్సరీగా మీరు ఒక ఛానల్ని అయితే క్రియేట్ చేసుకోండి. ఫస్ట్ ఆ ఛానల్ ఎలా క్రియేట్ చేయాలనేది ఒకసారి యూట్యూబ్ ప్రీవియస్ వీడియోస్ ఉన్నాయి, దాంట్లోకి వెళ్ళి చూసేయండి, తెలుస్తుంది అనమాట. సో ఛానల్ అయితే క్రియేట్ చేస్తాము. ఛానల్కి నేమ్ మీకు చాలా మందికి తెలియదు, నేమ్ అసలు ఎలా ఇవ్వాలి అనేది. సపోజ్ ఇప్పుడు మీ పేరు ఏదో ఉంది, నా పేరు subha అనే పేరుతోటి స్టార్ట్ అయింది, నా ఫుల్ నేమ్ కాకుండా subha అనే పేరుతోటి స్టార్ట్ అయింది. నేనేం చేశాను, స్టార్టింగ్లో subha అని క్లిక్ చేస్తే మనకేంటంటే యూట్యూబ్లో సెర్చ్ సింబల్ కనిపిస్తుంది కదా, ఆ సెర్చ్ సింబల్లో మనం ఏంటంటే మన పేరుని టైప్ చేయండి, మీ పేరు ఏదైతే ఉందో టైప్ చేయండి. ఆ పేరుతోటి వేల మంది లక్షల మంది ఉంటారనమాట యూట్యూబ్ చేసేవాళ్ళు. సో ఏ ఛానల్ పేరైతే లేదు అనేది మనకు తెలియాలి అంటే సెర్చ్ సింబల్లో మన పేరుతోటి ఒకసారి సెర్చ్ చేయండి. ఆ పేరుతోటి ముందు వెనక చాలా యాడ్ అయ్యి నేమ్స్ వస్తాయి. సో ఇప్పుడు మీకు ఇష్టమైన నేమ్ పెట్టుకోండి. ఇప్పుడు నేను నా channel name smiley star subha అని పెట్టాను. సో ఫస్ట్ ఏంటంటే సుభాష్ వరల్డ్ అనుకున్నాను, నెక్స్ట్ ఏంటంటే సుభాష్ ఛానల్ అనుకున్నాను, ఆ నెక్స్ట్ ఏంటంటే సుభా వ్లాగ్స్ అనుకున్నా, చాలా అనుకున్నా నేను. కానీ ప్రతి ఒక్కటి యూట్యూబ్ ఛానల్ పేరుతోటి ఉందన్నమాట. అంటే ఏంటంటే మన ఛానల్ మన నేమ్తో తప్ప వేరే వాళ్ళ నేమ్ తోటి ఉండకూడదు. సో అందుకని ఇప్పుడు డబల్ అయిపోయింది అనుకోండి, మీ వీడియోస్ చూసే బదులు మీరు ఏదైనా ఇప్పుడు మనం ఆ ట్యాగ్స్ అన్ని ఇస్తూ ఉంటాం కదా, ఆ ట్యాగ్స్లో మన ఛానల్ నేమ్ అయితే ఇస్తాము. అలా టైప్ చేసినప్పుడు అది వేరే వాళ్ళ ఛానల్ కూడా ఓపెన్ అయిపోతుంది అనమాట. సో అది కాదు, ఫస్ట్ మీరు ఏం చేస్తారంటే సెర్చ్ సింబల్లో మీరు ఏ నేమ్ అయినా అనుకోండి, అంటే రెగ్యులర్గా ఉండే నేమ్స్ అనుకోవద్దు, కొంచెం మోడల్గా కానీ లేదంటే పాతవి కానీ ఏదైనా. ఇప్పుడు సపోజ్ ఇప్పుడు మనం కిచెన్ వీడియోస్ చేస్తున్నాం అనుకోండి, నా పేరు Subhash kitchen world, Subhash kitchen ఇలా టైప్ చేసి చూడండి సెర్చ్ సింబల్లో. దాంట్లో ఏంటంటే ఆల్రెడీ ఉన్నాయనుకోండి వెంటనే ఓపెన్ అయిపోతాయి అవి, లేవు అనుకోండి ఓపెన్ అవ్వవు అనమాట. సో అలా ఒకసారి సెర్చ్ చేసి ఓపెన్ చేసి చూడండి, ఆ నేమ్స్ అనేవి మీకు కనిపిస్తాయి. సో నా పేరుతోటి ఛానల్ అనేది లేదు smiley star subha అనే దాంతో, అందుకని నేను ఆ నేమ్ అయితే క్రియేట్ చేసుకున్నాను. సెర్చ్ బాక్స్లో అయితే చూసాను, నాకు ఎక్కడా నేమ్ అయితే కనిపించలేదు కాబట్టి నా ఛానల్కి నేను ఆ నేమ్ పెట్టుకున్నాను అనమాట. ప్రీవియస్గా నేను చాలా ట్రై చేశాను ఏ నేమ్స్ పెడదామా అని చెప్పి. నేను ఏ నేమ్స్ అయితే పెడదాం అనుకున్నానో ఆ నేమ్స్ అన్ని యూట్యూబ్ ఛానల్లో ఆల్రెడీ ఉన్నాయి. సో మీరు చేసే ఫస్ట్ స్టెప్ ఏంటంటే మీ ఛానల్కి ఒక మంచి నేమ్ ఇచ్చుకోండి. ఆ నేమ్ ఏంటంటే ఎవరు పెట్టుకోలేని నేమ్ అయి ఉండాలి. అలా ఉంటేనే మీకు వీడియోస్ అనేవి క్లిక్ అవుతాయి. సో ఛానల్ నేమ్ అయితే ఇచ్చేస్తారు. ఇచ్చేసిన తర్వాత ఫస్ట్ మీరు ఏం చేయాలి, అసలు మీరు వీడియోస్ పెట్టేస్తాం నేను అనుకుంటే కుదరదు. ఫస్ట్ మీరు ఏంటంటే షార్ట్స్ తోటి స్టార్ట్ చేయండి వీడియోస్ అనేవి. నేను ఆల్రెడీ ముందు వీడియోలో అదే చెప్పాను. షార్ట్స్ తోటి మీరు వీడియోస్ అనేవి ఓపెన్ చేసుకోండి. ఓపెన్ చేసి అది ఎలా చేయాలి అనేది మనకి ఏంటంటే డైరెక్ట్గా వీడియోస్ అయితే ఉన్నాయి. మీరు ఏదైనా సాంగ్స్ కానీ మూవీస్ కానీ ఏదైనా చూసినప్పుడు దాంట్లో సాంగ్స్ వస్తూ ఉంటాయి కదా, దానికి మీ వంటలు కానీ మీరు ఏ ప్రోగ్రామ్ చేయాలనుకుంటున్నారో వాటిని యాడ్ చేశారంటే కంపల్సరీగా మీకు ఈజీగా మనకి వ్యూస్ అనేవి పెరుగుతాయి, సబ్స్క్రైబర్స్ అనే వాళ్ళు కూడా పెరుగుతారు. సో ఛానల్ నేమ్ ఫస్ట్ అయితే ఇచ్చేసేయండి. ఫస్ట్ ఏంటంటే షార్ట్స్ తోటి స్టార్ట్ చేయండి ఛానల్ అనేది. తర్వాత ఏంటంటే మీ ఇంట్లో లేదంటే బయట కిచెను, లేకపోతే మీరు ఏదైనా సేల్ చేద్దాం అనుకుంటే ఆ ప్రోడక్ట్ గురించి, శారీస్ గురించి, బుక్స్ గురించి, ఎడ్యుకేషన్ గురించి మీరు ఏ టాపిక్ అయితే చెప్పాలనుకుంటున్నారో ఆ టాపిక్ గురించి అయితే మీరు షార్ట్స్లో చెప్పండి. అలాగే లాంగ్ వీడియోస్ కూడా తీయండి. ఇప్పుడు మనకి లక్షలు లక్షలు సంపాదించవచ్చా యూట్యూబ్ తోటి? అసలు యూట్యూబ్ అంటే ఏంటి అంటే, యూట్యూబ్ ఏంటంటే మనం ఏదైనా అప్లోడ్ చేసామంటే దాన్ని చాలామంది జనం చూస్తూ ఉంటారు. అలా చూసినప్పుడు మనకి కొన్ని రోజుల తర్వాత అంటే వాళ్ళు ఇచ్చిన టార్గెట్ని మనం రీచ్ అయితే కనుక, అంటే 1000 సబ్స్క్రైబర్స్ ప్లస్ 4000 వాచ్ అవర్స్ అవ్వాలి. ఇవి ఎలా వస్తాయి అంటే మనం షార్ట్ వీడియోస్ పెడితే 1000 సబ్స్క్రైబర్స్ అవుతారు. లాంగ్ వీడియోస్ పెట్టి అది viral అయితే కనుక 4000 వాచ్ అవర్స్ వస్తాయి. సో ఈ రెండు కనుక కంప్లీట్ అయిపోయిందంటే మన ఛానల్ మానిటైజేషన్ అయిపోతుంది. ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా, వేరే వాళ్ళ ఛానల్ని మన ఛానల్లో ఇన్వాల్వ్ చేయకుండా, బయట సౌండ్స్ నాయిస్ ఇవేం లేకుండా మీరు వీడియోస్ పెట్టండి, పక్కా మీకు కాపీ రైట్స్ అనేవి పడవు, మానిటైజేషన్ అయిపోతుంది. ఆ తర్వాత నుంచి మీకేంటంటే ఒక పిన్ వస్తుంది అనమాట. యాడ్సెన్స్ నుంచి ఒక పిన్ వస్తుంది. ఆ పిన్ని మీరు ఏం చేస్తారంటే మీ యూట్యూబ్ ఛానల్లో యాడ్ చేస్తారు. అలా యాడ్ చేసినప్పటి నుంచి మనకి మనీ అయితే వస్తుంది. ఆ మనీ లక్షల్లో సంపాదించేయచ్చా? కంపల్సరీగా లక్షల్లో కూడా మనీ యూట్యూబ్ ద్వారా సంపాదించవచ్చు. మీరు పెట్టే వీడియోస్ అంత viral అవ్వాలి అంటే మీరు ఎంత మంచి కంటెంట్స్ పెడితే అంత viral అవుతాయి. సో నాకు కంటెంట్ ఏం లేదు కానీ నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారంటే ఓకే, మీకు నచ్చితే కనుక మీరు స్టార్ట్ చేయండి. అలా కూడా క్లిక్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఏమీ లేకుండా జస్ట్ క్యాజువల్గా ఇప్పుడు పిల్లల ఫొటోస్ ఉన్నాయి, పిల్లల వీడియోస్ ఉన్నాయి, లేకపోతే మీ ఫొటోస్ ఉన్నాయి, మీ వీడియోస్ ఉన్నాయి, ఫోన్లో మాకు ఎక్కడున్నాయో తెలియట్లేదు, కొన్ని కొన్ని పోతున్నాయి, మెమరీ ఫుల్ అయిపోతుంది అనుకున్న వాళ్ళు చాలామంది యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేస్తున్నారు ఇప్పుడు. సో ఏంటంటే ఒక 5 years back videos అయినా 6 years back videos అయినా చూసుకోవడానికి బాగుంటుంది అని అప్లోడ్ చేస్తున్నారు. సో అవి కూడా viral అయిపోతున్నాయి అనమాట సడన్గా. అప్పుడు వాళ్ళకి యూట్యూబ్ ఛానల్ చేయాలి అనే ఇంట్రెస్ట్ పెరుగుతుంది కాబట్టి ఛానల్ నేమ్ అనేది దానికి పెట్టుకుంటారు. సో అలా కూడా చేస్తారు. సో మీరేం చేయాలంటే ఛానల్ క్రియేట్ చేయండి, షార్ట్స్ అప్లోడ్ చేయండి, అలాగే లాంగ్ వీడియోస్ కూడా అప్లోడ్ చేయండి. వాటికి కంపల్సరీగా కాపీరైట్ లేకుండా, మ్యూజిక్లు యాడ్ చేయకుండా ఇలా చూసుకోండి. మీ ఛానల్ మానిటైజేషన్ అవుతుంది. మీ ఛానల్ మానిటైజేషన్ అయిన తర్వాత నుంచి మీకు మనీ అనేది వస్తుంది అనమాట. ఆ మనీ ఏంటంటే ఇప్పుడు వెంటనే లక్షలు వచ్చేస్తాయి అంటే అలా రావు. ఫస్ట్ ఏంటంటే ఒక 10,000 వ్యూస్ చూసారనుకోండి, మీది ఒక 10 minutes video ఉంది, లాంగ్ వీడియో, ఒక 10,000 వ్యూస్ చూసారనుకోండి, మీకు ఒక 300 200 100 అలా వస్తుంది. అలాంటివి మీరు ప్రతిరోజు వీడియోస్ అప్లోడ్ చేయండి. 1 month తర్వాత మాత్రమే మనకి అకౌంట్లోకి అమౌంట్ అనేది పడుతుంది. ఆ అకౌంట్ ఎలా యాడ్ చేయాలి, అమౌంట్ని ఎలా డ్రా చేయాలి అనేది కూడా వీడియోస్ చేస్తాను. ఫస్ట్ ఏంటంటే మనకి మనీ యాడ్ అవుతూ ఉంటుంది అనమాట. అలాగా మనకి డాలర్స్లో యాడ్ అవుతుంది మనీ అనేది, $1 అని $2 అని అలా యాడ్ అవుతుంది. దాన్ని మనం మనీ కింద డ్రా చేసుకోవచ్చు. సో ఫస్ట్ ఏంటంటే వీడియోస్ని స్టార్ట్ చేసే ముందు నా వీడియో ఇంకా క్లిక్ అవ్వలేదు, ఇంకా నేను మనీ తీసుకోలేదు అని చెప్పేసి బాధపడద్దు. ఫస్ట్ మీరు వీడియోస్ అయితే చేస్తూ ఉండండి. సంవత్సరాల చేసేవాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు ఇప్పటి వరకు వీడియోస్ అవ్వకుండా, వాళ్ళకి వ్యూస్ రాకుండా, సబ్స్క్రైబర్స్ రాకుండా. సో ఫస్టే మీరు డిసప్పాయింట్ అవ్వద్దు. ఛానల్ స్టార్ట్ చేసిన వెంటనే ఫస్ట్ ఛానల్ స్టార్ట్ చేయండి. దాని గ్రోత్ కోసం మీరేం చేయాలి, ఆడియన్స్కి ఏం కావాలి, మీ నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, వాళ్ళు ఎలాంటి ఛానల్ చూడాలనుకుంటున్నారు, ఇవన్నీ ఒకసారి ఆలోచించండి. దాన్ని బట్టి మీరు వీడియోస్ తీయండి, మీకు వేలల్లో వ్యూస్ వస్తాయి. అలా వేలల్లో వ్యూస్ వచ్చినప్పుడు మీకు అవర్స్ అనేవి ఎక్కువ అవుతాయి. అలా అవర్స్ వచ్చినప్పుడు ఏంటంటే మీకు ఒక వీడియో ప్లే చేశారు, ఒక 10 minutes video అయితే ఉంది. ఆ 10 minutes వీడియోలో మీకు ఒక 1 or 2 times add అనేది ప్లే అవుతుంది అనమాట. మానిటైజేషన్ అయిపోయిన తర్వాత, మానిటైజేషన్ ముందు యాడ్ ప్లే అయినా సరే మనీ రావు, మానిటైజేషన్ అయిన తర్వాత ప్లే అయ్యే యాడ్కి మాత్రమే మనీ వస్తాయి. సో దాన్ని ఎవరైతే స్కిప్ చేయకుండా చూస్తారో ఆ యాడ్ని, ఆ యాడ్స్ వాళ్ళు మనకి మనీ అనేది వేస్తారనమాట. మీరు వీడియో పెట్టేసినంత మాత్రాన్ని మనీ వచ్చేసేదు, మనకి యాడ్స్ అనేవి ప్లే అయ్యి ఆ యాడ్స్ని ఆడియన్స్ ఎంతమంది చూస్తున్నారో దాన్ని బట్టి మనకి మనీ వస్తుంది. అది మనం చెప్పలేము ఎంత వస్తుంది అనేది. ఇప్పుడు లక్షల్లో వ్యూస్ ఉన్నప్పుడు కూడా 10,000 20,000 సంపాదించిన వాళ్ళు ఉన్నారు. సో మంచి మంచి వీడియోస్ పెట్టండి. ఒక వీడియో అనేది 5 to 15 minutes ఈ మధ్య గ్యాప్లో ఉండేలాగా చూసుకోండి. సోది చెప్పేసి ఏదో పెట్టేశాం కదా, 15 minutesని లాక్కొచ్చేసాం కదా అన్నట్టు ఉండద్దు. మీరు పెట్టే వీడియో కంపల్సరీ జనాలకి ఇంట్రెస్ట్గా ఉండేలాగా ఉండాలన్నమాట. అలా ఉంటే మీ వీడియో అనేది క్లిక్ అవుతుంది, మీకు వేలల్లో కాదు లక్షల్లో కూడా డబ్బులు వస్తాయి. సో ఫస్ట్ అయితే మీరు వీడియోస్ అనేవి స్టార్ట్ చేయండి, యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయండి. మాకు ఇప్పటి వరకు ఏమీ తెలియదు అనుకున్న వాళ్ళు ఒకసారి ఛానల్ ఎలా క్రియేట్ చేయాలో చూడండి. క్రియేట్ చేసిన తర్వాత వీడియోస్ ఎలా అప్లోడ్ చేయాలి, ఆ వీడియోస్కి తమ్నైల్ మెయిన్ అనమాట. అంటే ఇప్పుడు మనం ఇలాగ స్కిప్ చేస్తూ ఉంటాం కదా వీడియోస్ చూస్తున్నప్పుడు, మీ తమ్నైల్ అనేది అట్రాక్షన్గా కనిపించింది అనుకో ఆడియన్స్కి, కంపల్సరీగా మీ ఛానల్ని చూస్తారు. సో ఆ తమ్నైల్ అనేది ఎలా క్రియేట్ చేయాలి అవన్నీ చూసుకోండి. ట్యాగ్స్ ఎలా పెట్టాలి, నెక్స్ట్ ఏంటంటే టైటిల్ ఎలా ఇవ్వాలి, టైం ఎలా సెట్ చేయాలి, ఏ టైం నుంచి ఏ టైం మధ్యలో మనం వీడియోస్ అప్లోడ్ చేయాలి. ఈ వీడియోస్ అన్నీ మన ప్రీవియస్ వీడియోస్లో ఉన్నాయి. ఒక్కసారి మీరు వెళ్ళి సబ్స్క్రైబ్ చేసేసుకుని ఆ వీడియోస్ అన్నీ చూసారంటే కంపల్సరీగా ఇప్పటి వరకు ఛానల్ స్టార్ట్ చేయలేని వాళ్ళకి నా వీడియోస్ చూస్తే కంపల్సరీగా అర్థమవుతుంది. నా వీడియోసే కాదు, చాలా tech ఛానల్స్ ఉన్నాయి, అవి కూడా ఒకసారి ఫాలో అవ్వండి. ఇంకా మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కూడా అర్థమవుతాయి అన్నమాట. సో ఫస్ట్ అయితే మీరు ఛానల్ స్టార్ట్ చేయండి, షార్ట్స్ పెట్టండి, తర్వాత లాంగ్ వీడియోస్ పెట్టండి. మానిటైజేషన్ అవ్వాలంటే కాపీ రైట్స్ కాపీ చేయకుండా, ఎవరి దగ్గర నుంచి కాపీ చేయకుండా, మ్యూజిక్ లేకుండా మీ ఓన్ వాయిస్ తోటి మీరు వీడియోస్ చేసేయండి. మీరు కనిపించైనా సరే కనిపించకుండా అయినా సరే మీరు వీడియోస్ అయితే రెగ్యులర్గా అప్లోడ్ చేస్తూ ఉండండి. ఏదో ఒక రోజు ఒక్క వీడియో క్లిక్ అయినా సరే మీ ఛానల్ మానిటైజేషన్ అయిపోతుంది, మీకు మనీ అనేది కూడా పెరుగుతుంది అనమాట.
1 మంత్ అయిపోయింది నాకు ఇంకా మనీ రాలేదంటే చెప్పాను ఆల్రెడీ, మనీ అనేది మీ వీడియోస్ మీద డిపెండ్ అయి ఉండదు, అది కంపల్సరీగా యాడ్స్ మీద మాత్రమే డిపెండ్ అయి ఉంటుంది. మీ మానిటైజేషన్ అయిన తర్వాతే యాడ్స్ ప్లే అవుతాయి, దాని నుంచి మాత్రమే మనీ వస్తుందన్నమాట. సో యాడ్సెన్స్లో ఎలా యాడ్ చేయాలి, పిన్ వస్తే ఎలా చేయాలి అన్నీ మనం వీడియోస్ చేద్దాము. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ఒక్క లైక్ ఇచ్చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్ ఉన్నా సరే నాకు కామెంట్ అయితే చేయండి, నేను ప్రతి ఒక్క కామెంట్ని చూస్తాను, వాటికి రిప్లైలు కూడా ఇస్తాను అనమాట. ఓకేనా, నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. బాయ్.